M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఉత్తరకాండ 23వ భాగం, ఉత్తరకాండ 23వ భాగం తెలుసుకుందాం. ముందుగా గణేశుడి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ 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 రామ. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. హరి ఓం. ఈరోజు మనం ఉత్తరకాండ 23వ భాగం. అలాగే రావణాసురుడు యముని జయించాను, యముడిని నేనే జయించాను అనేటువంటి సంతోషంతో బయలుదేరి వెళ్తున్నాడు. ఆ రావణుడట్లు యముని జయించి ఆలస్యం చేయక తన సహచరులను తోడ వెళ్ళగా బాణములచే తూర్చుబడిన శరీరము గలవాడును, రక్తముచే తడిసిన శరీరము గలవాడును అగు ఆ రాక్షసరాజును ఆశ్చర్యం చెందిన వారై చూచుతూ వారెల్లరూ కూడా జయము జయము అని వాక్యములతో పొగిడిరి. మారీచుడు మొదలైన వారు అందరూ సంతోషపెట్టి పుష్పకమునెక్కి రాక్షసుడు గురుగులు దైత్యులు యక్షులు కలితియు వరుణచే రక్షింపబడినదియగు సముద్రమునందు వాసుకచే పాలింపబడుచున్న భోగవతీపురమును చూచి నాగులను జయించి యుద్ధకాంక్షతో మణిమయమన పురమును చేరును. రావణుడట్లు యుద్ధమునకు వచ్చటను విని వరములను పొందినవారైన నివాత కవచములనడి రాక్షస శ్రేష్ఠులు విజృంభించి యుద్ధకాంక్షతో వెడలి వచ్చి శౌర్యముతో తలపడిరి. దైత్యులకును రాక్షసులకును భయంకరమైన యుద్ధము జరిగెను. శూలములు, పరిగెలు, పట్టిసములు, కుఠారములు, ఖడ్గములు మొదలైన ఆయుధములతో ఒకరినొకరు కొట్టుకొనుచు ఒక సంవత్సరము ఒక సంవత్సరం యుద్ధము సాగగా ఆ రెండు పక్షములందేదీను ఓడిపోవట గాని గెలుచుట గాని జరగదయ్యను. అంత వేగముగా విమానమును బ్రహ్మదేవుడు వచ్చి ఆ రాక్షసులను యుద్ధమును మానుడని శాసించి ఇట్లనెను, ఓ దైత్యులారా, నేను చెప్పినట్లు మీరు నడుచుకొనుడు. ఈ రావణుడు నాచే వరలాభం పొందితే దేవతా సంతతులకును దానవ సంఘములకును చంపరాని వాడు. ఇది తథ్యము. మీరును అట్టివారులే. కావున మీలో మీకు తగని పోరులందులకు మీరందరూ పరాక్రమంతో స్నేహముతో ఉండు. స్నేహితుల వస్తువులు ఏవైనను పరస్పరము భోగ్యములే అగును, ఐకమత్యముతో అట్టి ఫలము కలుగును అని చెప్పి బ్రహ్మ వెళ్ళగా ఆ దశముఖి రాక్షసుడు అగ్ని సాక్షిగా వారలతో స్నేహము చేసి ప్రీతినందను. సంతోషముతో అతడు తన పట్టణమునందు వలన అమితమైన ఇష్ట సౌఖ్యములను ఆ పట్టణమునందు తనివి తీరా అనుభవించుతూ ఒక సంవత్సరం ఉండి వారి వలన ధనుజ మాయలను ఒక నూరింటిని నేర్చుకుని పాతాళమున వరుణుని పట్టణమునైనటువంటి దృఢమైన ప్రయత్నముతో వెతుకుతూ కాలకేయ గణములు పాలించుతున్న అస్మ అనేటువంటి నగరాన్ని చూచి కలహమునకు వారులను పిలిచి మహాబలముతో దుర్వారమైన బలము గలవారి అనేకులను వధించెను. బలముతో తన వారిని మృంగుతున్న శూరుడైన రాక్షస శ్రేష్ఠుని తన మరదని శూర్పణఖ భర్త అయిన విద్యుత్ జిహ్వలు అధికమైన శక్తితో తన ఖడ్గముతో తల నరికి ఆ క్షణమందే 400 దైత్యులను చంపి జయమును పొంది తెల్లని మేఘము వంటి కాంతి కలదే కైలాస పర్వతమునే పరిహసించినదియు పూర్ణచంద్రుని వంటి ప్రకాశము కలదియు అయిన వరుణుని పట్టణమును చూచెను. రాక్షస శ్రేష్ఠుడు అచ్చట పాలధారలను గార్చుతున్న సురభిని చూచెను. ఓ రామచంద్ర, ఆ ఆవే తన పాలచే సముద్రమును పాల సముద్రమును పేరుగా గలదాన్ని నొనర్చెను. అచ్చట నందీశ్వరులను కన్నతల్లియు మనోహరుడైన చంద్రుని పుట్టుకకు హేతువైనదియు నురుగు మాత్రమే త్రాగి జీవించు ఉత్తమ ఋషి సంఘములకు ప్రాణాధారమై ఉన్నదియు దేవతలకు అమృతమును పితృదేవతలకు స్వధను వసుకున్నదియు జనులందరూ సురభి అని పిలిచినదియు పరమ చిత్రమైనదియోకు ఆ ధేనువును చూచి రాక్షసులు ప్రదక్షిణము చేసి మ్రొక్కి వెళ్ళి చాలామంది సైనికులచే అనేక విధములుగా రక్షింపబడినదియు పెద్ద శరత్కాల మేఘము వంటిదియు భయంకరమైనదియు జల ప్రవాహముచే వ్యాపింపబడినదియు సుకుమారమైనదియు ఎల్లప్పుడూ హర్షముతో నిండినదియు అయిన వరుణుని సౌధమును చూచి కావలి ఉన్న భటులను వధించి బలవంతులైన యోధులచే దెబ్బలు పడినవాడై ఆ యోధులతో ఇట్లనెను, ఓరి దుర్వార పరాక్రముడైన దేవతా విరోధియగు దశకంఠుడు యుద్ధమును కోరి వచ్చినాడని మీరు వేగముగా వెళ్ళి మీ రాజుతో చెప్పండి.
యుద్ధము చే సాహసము లేకునచో చేతులు జోడించి జితోస్మి అన్నచో వెళ్ళిపోయిందని చెప్పుడు అని రావణుడు చెప్పుతుండగా అంతలో ఆ వరుణుని పుత్రులను మనుమలను క్రోధముతో గోపుష్కరులను సేనాపతులతో కలిగిన వారై బలము ధైర్యము పరాక్రమము కలవారై వారి సైన్యములు వెంటరాగా కామ గమనములైన రథములనెక్కి యుద్ధము చేయుటకై వెడలి వచ్చిరి. అంత ఇరుపక్షముల సైనికులకు మిక్కిలి భయంకరమైన యుద్ధము జరిగెను. రాక్షసరాజు సేనలచే మర్దింపబడి వరుణ సైన్యములు చెడుటయు రావణుడు క్రూరాత్ముడై పుష్పకమునెక్కి ఆకాశ మార్గము నుండుటను చూచి వరుణ పుత్రులు దుర్వారమైన వేగముతో పైకెగిసిన భయంకరములు ప్రకాశవంతములునైన రథములతో ఆకాశమునకెగిరి బాణములతో రావణుని విముఖుని చేయగా తమ రాజు దుస్థితిని వరుణపుత్రులు ఉదుటను చూచి మహోదరుడు యుద్ధకాంక్షతో మృత్యుభయమును వదిలి వేగముగా గదను చేతబట్టి వారికి ఎదురు వెళ్లి గుర్రములను రథములను నేలకోల్చగా ఆ వరుణపుత్రులు నేలపడిరి. రథములు లేని ఆ శత్రువులను చూచి ఆ మహోదరుడు సంతోషముతో పెద్దగా అరుపుల నుంచెను. నశించిన గుర్రములు రథములు కలవారై నేలబడియు వరుణపుత్రులు వ్యధ చెందక తమ తమ మహిమచే ఆకాశమునకెగిరి చేతులందు ఎక్కుపెట్టిన విండ్లు కలిగి భయంకరులై అధికమైన బాణవర్షముచే మహోదరుని శరీరమును చీల్చి ప్రకాశవంతములైన శ్రేష్టములైన ఆయుధములతో మేఘము పర్వతమును కప్పిన విధముగా రాక్షసరాజును కప్పివేయగా రావణుడును ప్రజ్వరిల్లుతున్న తీవ్రమైన ప్రళయాగ్ని వలె నేర్పుతో వారు మర్మములను భేదించెను. ముసలములు విచిత్రములైన బాణములు వారి అయిన తోమరములు శక్తులు బల్లెములు పట్టిసములు భయంకరములు శక్తిమంతములైన శతఘ్నులు సమూహముల కోపముతో ఒక్క పెట్టిన ఎదురు లేకుండా దొప్పలు దోరలుగా గురిపింపగా బురదలో 60 ఏండ్ల ఏనుగులు మునిగిన రీతిగా నేలబడి లేవలేక తప్పించుతుండగా వారలను చూచి రావణుడు గొప్ప సంతోషముతో పున్ను మేఘము వలె గర్జించి అనేక సాధనములతో వారిని బాధించుతుండగా వారు యుద్ధమును వీడి తమ వారలను ఎత్తుకుని ఇండ్లకు చేర్చుతుండగా వారితో దశాస్యుడిట్లనెను, నా రాకను మీరు ప్రచేతసులకు తెలియజేయండి అనగా ఆ రాక్షసరాజుతో ప్రభాసులను వరుణుని మంత్రి, ఓ రాజా, వరుణుడు పట్టణమున లేడు, బ్రహ్మలోకమునందు గాంధర్వమును వినుటకై వెళ్ళినవాడు.
వెళ్ళినాడు. ఆ రాజు లేనప్పుడు నీవు వృధా శ్రమపడనేలా, అతని పుత్రులు వీరు నీ చేత జయింపబడిరి కదా అని చెప్పగా రావణుడు గెలిచినాడని ప్రకటించుటకు ఆజ్ఞాపించి సంతోషముతో గొప్ప గొంతుతో అరిచి వెంటనే ఆ పట్టణమును విడిచి వచ్చిన మార్గమునున్న విమానముపై శీఘ్రముగా చుట్టూను తన మంత్రులు సేవించుతూ తన్ను అధికముగా స్తోత్రములు చేయుతుండగా లంకకు పోవుతుండెను. ఈ విధంగా తిరిగి లంకకు బయలుదేరి వెళ్ళిపోతున్నాడు. దీంతో ఈరోజు 23వ అధ్యాయం పూర్తయింది. రేపు 24 తెలుసుకుందాం. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్.